హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో చిక్కుడుకాయ ఆలు టమాటా కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తా అండి. మనం రెగ్యులర్గా చిక్కుడుకాయ వేపుడు, చిక్కుడుకాయ టమాటా కర్రీ చేస్తుంటాం కదా, ఇలా ఒకసారి నేను చూపించినట్టు ట్రై చేసి చూడండి. దీన్ని రైస్లో కానీ చపాతీలో కానీ తినొచ్చు. దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగుతుండగానే ఇందులో ఒక 6 పచ్చిమిర్చిని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకొని ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకొని వీటిని 2-3 నిమిషాల పాటు కలుపుకుంటూ వేగనివ్వాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత దీంట్లోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి. అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో ముందుగా కడిగి పెట్టుకొని కట్ చేసుకున్న మెంతిని ఇందులోకి వేసుకోవాలి. దీంట్లోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని మెంతి వేగే వరకు వేగనివ్వాలి. అలాగని మెంతిని మాడనివ్వకూడదు. మెంతి మాడిపోతే ఆ కర్రీ చేదొస్తుంది. ఇవి వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ కేజీ వరకు చిక్కుడుకాయల్ని ఇలా తుంచుకొని శుభ్రంగా కడిగి ఇందులోకి వేసుకోవాలి. ఇవన్నీ అంతా కలిసేటట్టుగా మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చిక్కుడుకాయ ముక్కలు పచ్చివాసన పోయే వరకు 2 నిమిషాల పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చిక్కుడుకాయ ముక్కలు పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద ఆలుగడ్డని పొట్టు తీసేసి ఇలా పెద్ద ముక్కల్లాగా కట్ చేసుకొని ఇందులోకి వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ మొత్తం కలిసిన తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక 10 నిమిషాల వరకు మంటని లో ఫ్లేమ్లోనే పెట్టి ఆలుగడ్డ ఇంకా చిక్కుడుకాయ ముక్కలు ఉడికే వరకు ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో వీటిని కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఒక 10 నిమిషాల తర్వాత చిక్కుడుకాయ ముక్కలు కొద్దిగా ఉడికిపోయాయండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకే నేను కారం వేశాను. ఎందుకంటే పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేసాను కాబట్టి కారం కొంచెం తక్కువ వేశాను. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకొని ఉప్పు, కారం, ధనియాల పొడి ఇంకా ఈ చిక్కుడుకాయ ముక్కలకు బాగా పట్టేటట్టుగా అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద టమాటాని ఇలా చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకొని మొత్తం ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇక్కడ ముందుగానే చిక్కుడుకాయ ముక్కలు ఆలు ఇంకా కొంచెం ఉడికిపోయాయి కాబట్టి టమాటా ముక్కలు ఉడికిపోయే వరకు చిక్కుడుకాయ ముక్కలు కూడా ఉడికిపోతాయండి. మనం ఇందులో నీళ్లు పోయనవసరం లేదండి. మూత పెట్టేస్తే ఆవిరితోనే ఇవన్నీ ఉడికిపోతాయి. మళ్ళీ దీనిపైన మూత పెట్టేసి టమాటా ముక్కలు మెత్తగా ఉడికే వరకు ఉడకనివ్వాలి. ఒక 5 నిమిషాల వరకు టమాటా ముక్కలు కూడా మెత్తగా ఉడికిపోయాయి. దీనిపైన చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని స్టవ్ పై నుండి దించేయడమే. ఈ చిక్కుడుకాయ కర్రీని ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.